హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులైందండి మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేసి అయితే. సో చాలా గ్యాప్ అయితే వచ్చేసింది కదా. అండ్ ఇప్పటి నుంచి రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి. సో మీరందరూ మన ఛానల్ని ఎంతో ఆదరిస్తారని మనసారా కోరుకుంటున్నాను.
ఇప్పుడైతే మనం వీడియోలోకి ఎంటర్ అయిపోదాము. ఈరోజు అయితే చాలా మంచి ప్లేస్ మీకైతే చూపించబోతున్నాను. కొడగులోని చాలా ఫేమస్ ప్లేస్ అనమాట తలకావేరి అనేది. సో తలకావేరికి అయితే మేము వెళ్తున్నాము.
కానీ కనిపిస్తలేదు కదా. అయ్యో పాయ్ బాగా.
మనం తలకావేరి వెళ్తూ ఉంటే ఆ రూట్ అనేది చాలా బాగుంటుంది. అక్కడ చాలా వ్యూ పాయింట్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి మనకి. ఆ రూట్ అనేది పచ్చని చెట్లతో, చిన్న చిన్న కొండలతో ఎంత బాగుంటుందో. మొత్తం అవన్నీ వెస్ట్రన్ ఘాట్స్ అనమాట. సో ఆ వెస్ట్రన్ ఘాట్స్ మధ్యలో తలకావేరి ఉంటుంది. మనకైతే చాలా బాగుంటుంది చూడడానికైతే. మనం లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటి ప్లేసెస్ చూడాలి అని అనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది అక్కడ వ్యూ అయితే.
ಕಾವೇರಿ ಫುಲ್ ಮಿಸ್ಟ್ ಇದ್ದಿದ್ದಲ್ವಲ್ಲ, ಕಾಣ್ತಾನೆ ಇರ್ಲಿಲ್ಲ.
ಕಾಣ್ತಾನೆ ಇದ್ದಿಲ್ಲ.
ಅದೇ ಹೊಸ ಗಾಡಿ ತಗೊಂಡು ವ್ಯಾಗನಾರ್ ತಗೊಂಡು.
ಏನು ಕಾಣ್ತಾ ಇದ್ದಿಲ್ಲ. ಲೇಟಾಗಿ ಹೋಗಿದ್ದು ಕಾಣ್ತಾ ಇದ್ದಿಲ್ಲ.
ಅದು ಯಾವ ಮಂತ್? ಆಗಸ್ಟ್ ಅಲ್ವಾ?
June 9th.
ಮಳೆ ಅಲ್ಲ ಅದಕ್ಕೆ.
వా, కరెక్ట్ ఇప్పుడు వచ్చేసింది.
ಕನಿಷ್ಠ.
ಅಲ್ಲಿ ರೂಪಂಟಿವೆ.
జూమ్ చేయి కొంచెం.
ಅದೆಲ್ಲ ಈಗ ಇಬ್ಬನಿ ಎಲ್ಲ ಇವಾಪ್ರೇಟ್ ಆಯ್ತು.
ఇక్కడైతే మేము ఒక సీనరీని క్యాప్చర్ చేద్దామని ట్రై చేస్తూ ఉన్నాము. రెండు పెద్ద పెద్ద కొండల మధ్యలో ఫాగ్ అనమాట. ఎంత బాగా కనిపిస్తుందో అది చూడడానికి చాలా బాగుంది. సో అది ఎంత క్యాప్చర్ చేద్దామని ట్రై చేస్తున్నాము, అది ఫాస్ట్గా వెహికల్ మూవ్ అవడం వల్ల దాన్ని క్యాప్చర్ చేయలేకపోతున్నాం అనమాట. మొత్తం చెట్లు అడ్డం వస్తున్నాయి, అది కనిపించే మేము క్లిక్ చేసే లోపలే ఆ ప్లేస్ వెళ్ళిపోతుంది. అందుకోసమని కొద్దిగా ఇబ్బంది అయింది క్యాప్చర్ చేయడానికి.
ಬರುವಾಗ ಇದೇ ರೂಟಲ್ಲಿ ಬರ್ತೀವಾ?
ಹಾಂ,
ಹಾ, ಸೇಮ್.
ತಲಕಾವೇರಿ 42 kilometers.
ಇದು ಸ್ವಲ್ಪ ಸ್ಟ್ರಿಕ್ಟ್ ಇರೋದಕ್ಕೆ ಅಷ್ಟು ಏನೋ ಹಾಳಾಗಿಲ್ಲ.
లక్కీ చిప్పు ప్లీజ్ బేటా.
జూమ్ తక్కువ
ಅಲ್ಲಿ ಗೇಟ್ ಕಂಡಿಲ್ಲ ನೀವು?
జూమ్స్ తక్కువనే ఉంది.
ಹಾಂ.
ఎಲ್ಲಿ?
ಇಲ್ಲೇ ಇದ್ದಿದ್ದೀಗ ಇದೆಲ್ಲ ನೋಡಿ, ಇಲ್ಲೇ ಎಲ್ಲೋ ಮನೆ
ಇಲ್ಲೇ ರೋಡು.
ಇಲ್ಲೆಲ್ಲೋ ಮನೆ.
ఫైనల్లీ మనం తలకావేరి ప్లేస్కి అయితే వచ్చేసాము. కనిపిస్తుంది కదా ఆర్చ్, అదే తలకావేరి టెంపుల్ లోపలికి ఎంట్రన్స్ అనమాట.
130 అంటాను. ఏమేమి ఇచ్చింది?
ఈ తలకావేరి ప్లేస్లో చాలా షూటింగ్స్ అయితే జరుగుతూ ఉంటాయి. సినిమా షూటింగ్స్ కానీ సీరియల్ షూటింగ్స్ కానీ చాలా ఎక్కువగానే ఉంటాయి. మనం నార్మల్గా సమ్మర్లో కానీ వింటర్లో కానీ వస్తే చాలా షూటింగ్స్ అయితే మనం కూడా చూడొచ్చు అనమాట, ఎలా చేస్తూ ఉంటారనేది. అంటే టెంపుల్ చుట్టుపక్కల చాలా బాగుంటుంది అనమాట ఎన్విరాన్మెంట్ అనేది. అండ్ సీనరీ చూసారు కదా, లొకేషన్ కూడా ఎంత బాగుందో. మొత్తం పచ్చని చెట్లు ఉంటాయి, మధ్యలో టెంపుల్. అండ్ టెంపుల్కి వెళ్ళే టైంలో మొత్తం ఈ విధంగా స్టెప్స్ అయితే ఉంటాయి, చాలా బాగుంటుంది. మనం ఆల్మోస్ట్ 10:30 వరకు రీచ్ అయ్యామన్నమాట టెంపుల్కి అయితే. ఆ 10:30కి కూడా ఫాగ్ అయితే బాగా ఎక్కువగానే ఉంది. చూస్తున్నారు కదా, ఇదే తలకావేరి టెంపుల్. అంటే కావేరీ నది జన్మస్థలం అనమాట. కర్ణాటకలో కావేరీ నది ఎక్కడ జన్మించిందో ఆ ప్లేసే ఈ తలకావేరి ప్లేస్. ఇక్కడ కావేరీ మాతను దర్శించడానికి ముందు విఘ్నేశ్వరుణ్ణి, అగస్త్యేశ్వరుని దర్శించుకోవాలన్నమాట. అగస్త్యేశ్వరుడు అంటే శివుడే. సో శివుని దర్శించుకున్న తర్వాత కావేరీ మాతను దర్శించుకోవచ్చు. ఈ టెంపుల్లో మెయిన్గా కావేరీ మాతకు కుంకుమార్చన అయితే నిర్వహిస్తూ ఉంటారు. సో వెళ్ళిన వాళ్ళు టికెట్ తీసుకొని కుంకుమార్చన చేయించవచ్చు. కుంకుమార్చన టికెట్ 50 రూపీస్ ఏమో ఉంటుంది. ఏం సూపర్ ఉంది బేటా.
ఆద్య,
ఎత్తుకునేది ఏం లేదు, మా ఫోన్ బండి ఏడుందో చూడు.
మనం తలకావేరి వెళ్తూ ఉంటే మధ్యలో మనకు ఒక టెంపుల్ అయితే కనిపిస్తుంది, భాగమండలేశ్వర స్వామి టెంపుల్. అక్కడే ఒక త్రివేణి సంగమం ఉంటుంది. ఈ త్రివేణి సంగమం కావేరి నది, కనికా నది అండ్ సుజ్యోతి నది, ఈ మూడు నదుల కలయికే ఈ త్రివేణి సంగమం. చాలా బాగుంటుందన్నమాట. అక్కడ కూడా ఎన్విరాన్మెంట్ అండ్ ఆ వెదర్ అనేది, ఆ సరౌండింగ్ ప్లేసెస్ అయితే చాలా బాగుంటాయి. కొడగులో ఇక్కడనే కాదు, ఎక్కడ చూసినా లొకేషన్స్ అయితే చాలా బాగుంటాయి. సో వెళ్ళిన వాళ్ళందరూ అది చూసి అట్రాక్ట్ అవ్వడానికి చాలా పాసిబిలిటీస్ అయితే ఉంటాయి. ఇక్కడ ఈ త్రివేణి సంగమంలో చాలామంది పిండ ప్రదానం అయితే చేస్తూ ఉంటారు. అండ్ తలకావేరికి వెళ్తే అక్కడ మాత్రం ఆ తీర్థాన్ని తీసుకొని వస్తారు. ఆ కావేరి వాటర్ ఉంటుంది కదా, అది ఒక తీర్థంలాగా ఇంటికి క్యాన్లలో తెచ్చుకుంటారనమాట. ఇండ్లలో చల్లుకోవడానికి కానీ, ఏదైనా ఫెస్టివల్స్కి కానీ, అకేషన్స్కి కానీ ఆ తీర్థాన్ని అయితే వీళ్ళు వాడుతూ ఉంటారు చాలామంది. ఈ త్రివేణి సంగమంలో మాత్రం ఆ తీర్థాన్ని తీసుకోకుండా జస్ట్ పిండ ప్రదానాలకు మాత్రమే వాడుతూ ఉంటారు.
You go this one down. You go third step. This one. Go I actually want some. So fourth steps.
Lucky, ఈ త్రివేణి సంగమం దగ్గరే నాగదేవత విగ్రహాలు కూడా ఉన్నాయి అండ్ శివలింగం కూడా అక్కడే ఉంది. రావి చెట్టు, ఒక పెద్ద రావి చెట్టు ఉందన్నమాట, చాలా పురాతనమైన రావి చెట్టు. ఆ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చాలామంది చేస్తూ ఉన్నారు. అండ్ అంతేకాకుండా చిన్న సైజ్ పార్క్ లాగా ఉందన్నమాట. సో కొంతసేపు కూర్చొని మనం అక్కడ అదంతా చూడ్డానికి, నేచర్ని ఎంజాయ్ చేయడానికి యూజ్ అయ్యేలాగా మంచి పార్క్ అయితే ఉంది అక్కడ.
చూస్తున్నారు కదా, ఇదే భాగమండలేశ్వర స్వామి టెంపుల్ లోపలికి ఎంట్రన్స్ అనమాట. సో లోపల కెమెరా అయితే అలో చేయలేదు, సో నేను వీడియో తీసుకోలేకపోయాను. అండ్ ఇది చాలా పురాతనమైన గుడి, బాగుంటుంది. అండ్ కావేరీ సంక్రమణ టైంలో ఇక్కడ పూజలు చాలా బాగా జరుగుతాయి, బ్రహ్మోత్సవాలు జరుగుతాయి అన్నమాట. ఇక్కడే కాకుండా తలకావేరిలో కూడా అదే టైంలో పూజలు అయితే చాలా బాగా జరుగుతాయి అన్నమాట. సో ఈ రెండు పక్కపక్కనే ఉండడం వల్ల ఈ రెండింటికి కావేరీ సంక్రమణ టైంలో వెళ్తే చాలా మనం పూజలు ఎలా ఉంటాయి, కొడగులో పూజలు ఎలా ఉంటాయి అనేది మనం చూసి తెలుసుకోవచ్చు. కాకపోతే ఆ టైంలో వెళ్తే చాలా రష్గా ఉంటుంది, మనకు దర్శనం కూడా ప్రశాంతంగా అవ్వదు. ఇట్లా నార్మల్ టైంలో వెళ్తే కనుక ప్రశాంతంగా మనం మంగళహారతి, మహామంగళహారతి కూడా ప్రశాంతంగా చూసుకునే ఛాన్స్ ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ డైలీ అన్నదానం అయితే నిర్వహిస్తూ ఉంటారు మధ్యాహ్నం 1:30కి. సో కర్ణాటక రుచులు, కొడగు రుచులు కూడా మనం తెలుసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది టెంపుల్లో ఏ విధంగా ఉంటుంది అనేది. సో ఇదండి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.